బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి బద్వేల్ పబ్లిక్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట గురువారం నాడు ధర్నా అనంతరం ఎంఈఓ కార్యాలయం సిబ్బంది రాధాకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా ఆ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రశాంత్ మాట్లాడుతూ బద్వేల్ పబ్లిక్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని, అనుమతులు లేకుండా సిబిఎస్ఈ పాఠశాలను చెప్పి విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ వేలాది రూపాయల ఫీజుల రూపంలో వసూలు చేస్తున్నారని, స్థానికంగా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు అండదండలతో ఆ పాఠశాల నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు. ఆ పాఠశాల శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పేరుతో ఉన్నప్పటికీ బద్వేల్ పబ్లిక్ స్కూల్ అనే పేరు పెట్టుకుని ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఒక అపార్ట్మెంట్లో పాఠశాల నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు. మొన్న జరిగిన 10వ తరగతి పరీక్షల్లో ఫలితాల్లో కరపత్రం వేసి డోర్ టు డోర్ ప్రచారం చేసుకుని బద్వేల్ పబ్లిక్ స్కూల్కు అన్ని అనుమతులు ఉన్నాయని విద్యార్థులు తల్లిదండ్రులను ప్రలోభాలకు గురిచేసి అక్రమంగా అడ్మిషన్ చేసుకున్నారని ఆయన అన్నారు. ఆ స్కూల్కు గ్రౌండ్ కానీ క్వాలిఫై టీచర్స్ కానీ లేరని, ఇవన్నీ చూసి చూడనట్టుగా మండల విద్యాశాఖ అధికారులు వ్యవహరించడం చాలా బాధాకరమన్నారు. ఆ పాఠశాలపై చర్యలు తీసుకోకపోతే వందలాది మంది విద్యార్థుల భవిష్యత్తు అస్తవ్యస్తమయ్యేదానికి అవకాశాలు ఉంటాయని ఆయన మీడియాతో తెలిపారు. విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు దశల వారీగా ఉద్యమాలు చేస్తామని ఆయన అన్నారు. కార్యక్రమంలో RSU నాయకులు కుమార్, ప్రమోద్, హరి, శివమణి, కిరణ్ పాల్గొన్నారు.
బద్వేల్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుపై వెంటనే అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా పాఠశాల నిర్వహిస్తున్న బద్వేల్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుపై వెంటనే. We want! We want! We want! పట్టించుకోని విద్యాశాఖ అధికారులపై వెంటనే. పట్టించుకోని విద్యాశాఖ అధికారులపై వెంటనే. పట్టించుకోని విద్యాశాఖ అధికారులపై వెంటనే. We want! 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 పట్టించుకోని ఎంఈఓపై వెంటనే. వెంటనే. చర్యలు తీసుకొని బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే. We want! We want! We want! పట్టించుకొని విద్యాశాఖ అధికారులపై వెంటనే. పట్టించుకొని ఎంఈఓపై వెంటనే. బద్వేల్ పబ్లిక్ స్కూల్ కు మద్దతుగా నిలబడుతున్న ఎంఈఓ, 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 ఎంఈఓ. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న బద్వేల్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుపై వెంటనే. బద్వేల్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుపై వెంటనే. విద్యార్థుల చదువుల గందరగోళం చేస్తున్న బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే. We want! We We want న్యాయం విద్యార్థులు వెంటనే. We want We want We want We want We want We want చర్యలు తీసుకొని బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే చర్యలు తీసుకొని బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై.
ఇచ్చి పంపన్నారు.
ఎవరికి ఇయ్యాలా?
సాయంత్రం వస్తారంట.
ఎవరికి ఇయ్యాలా?
ఆఫీస్లో తీసుకోమన్నారు.
అది ఎవరికి ఇయ్యాలా?
మాకే ఇమ్మన్నారు.
మీరు ఆఫీసర్ మేడం? నాకు తెలియదు, మీరు ఆఫీసర్ ఏమో చెప్తే ఇచ్చిపోతా.
ఎంఈఓ సార్ లేకపోతే
ఎవరో ఒకరు ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళకి తీసుకోండి సరిపోతుంది.
బద్వేల్ పబ్లిక్ స్కూల్ సంబంధించి పర్మిషన్ ఉందా మేడం? ఏమని ఉన్నది? ఏమని ఉంది చెప్పండి. ఏం నాకైతే తెలియదు, మేమైతే ఆరోపిస్తున్నాం. ఏమని ఉన్నది?
చూపిస్తాను.
అది ఏమున్నది? శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ అని ఉన్నది. బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని ఎట్లా పెడతారు? వాళ్ళ సొసైటీ ఉందా? బద్వేల్ పబ్లిక్ స్కూల్ సెక్రటరీ సంబంధించి ఏమన్నా వాళ్ళు సపరేట్గా నీది ఏమన్నా ఉన్నారా? లేదు. జస్ట్ ఏమున్నది? శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పేరు మీదే ఉన్నది. అది తప్ప కాదా? ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తారా లేదా? సిబిఎస్ఈ సిలబస్ అని ఎంఈఓ ఆఫీస్ నుంచి ఆ పక్కనే ఉన్న బిల్డింగ్ కూతవేటు దూరంలో ఉంటే సిబిఎస్ఈ సిలబస్ అని చెప్పి వాళ్ళు హంగామా చూపిస్తా ఉంటే ఎంఈఓ ఆఫీస్ వాళ్ళందరూ కళ్ళ గంతలు కట్టుకుని చూస్తా ఉన్నారు. మీకు తెలియదా సిబిఎస్ఈ సిలబస్ అని చెప్తున్నారు మేడం? ఎట్లా చెప్తారు అట్లా? దాదాపు 300 మంది విద్యార్థులు భవిష్యత్తు నాశనం చేస్తున్నారు వాళ్ళు. కానీ ఈ రోజు ఉన్న ఎంఈఓ మటుకు మాకేం సంబంధం లేదనే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ విధంగా చేస్తారా? విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేస్తారా? వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు చేసుకునేట్టు అయితే ఇంక ప్రజాస్వామ్యం కాదా? విద్యాశాఖ అధికారులు ఉన్నారా లేరా? శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ అని చెప్పి నామ్స్ ఉన్నాయా? మామూలు స్కూల్కి నామ్స్ ఉన్నాయా? మళ్ళీ సిబిఎస్ఈ సిలబస్ అని చెప్తా ఉన్నారు. సిబిఎస్ఈ సిలబస్ అసలు మామూలు స్కూల్కే నామ్స్ లేవు.
స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణం మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఒక బోగస్ స్కూల్ ఏర్పాటు చేసి దానికి ఒత్తాసుగా ఎంఈఓ పలుకుతా ఉన్నారు. చూసుకున్నట్టయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం అనుమతులు కూడా తెచ్చుకోకుండా ఒక అమ్మేసినటువంటి Sri Chaitanya children's academy and school ఒకటి ఎత్తిపోయిన స్కూల్ పర్మిషన్ తెచ్చుకొని బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని పెట్టి ఇక్కడ సిబిఎస్ఈ సిలబస్ చెప్తా ఉన్నాం కాబట్టి విద్యార్థులందరూ ఇక్కడ చేరండి అని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి వందలాది మంది విద్యార్థులను అడ్మిషన్ చేసుకొని ఈరోజు అనుమతులు లేకుండా పాఠశాల నిర్వహిస్తా ఉన్నారు బద్వేల్ స్కూల్.
స్థానికంగా చూసుకున్నట్టయితే మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓ గారు కావచ్చు, లేకపోతే డిప్యూటీఓ గారు కావచ్చు, డిఈఓ గారు కావచ్చు, స్థానికంగా ఎంఈఓ ఆఫీస్ నుంచి అర్ధ కిలోమీటరు బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి పెట్టుకో ఉన్నారు. ఇంతవరకు ఆ స్కూల్ పైన అనుమతులు ఉన్నాయా లేవా, ఇక్కడ విద్యార్థులు ఎంతమంది ఉన్నారో కూడా ఇలా డేటా లేకుండా, బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై డేటా కూడా లేకుండా మండల విద్యాశాఖ అధికారులు గాఢ నిద్రలో ఉన్నారు. ఇప్పటికైనా నిద్రలేసి విద్యార్థులు న్యాయం చేసే విధంగా ఈ రోజు ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ స్కూల్ పై చట్టబద్ధమైన చర్యలు తీసుకోకపోతే రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తామని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ధర్నా చేస్తా ఉంటే ఎంఈఓ గారు, ఎంఈఓ 1 కావచ్చు, 2 కావచ్చు, ఒక్కరు కూడా లేరు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తనటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సిబ్బంది ఫోన్ చేస్తే మేము మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ ఇంకో సాయంత్రం మాట్లాడతాం, లేకపోతే రేపు మాట్లాడతాం అని చెప్పి కళ్ళు బుల్లి మాటలు చెప్తా ఉన్నాడు స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ 1, ఎంఈఓ 2. వీళ్ళిద్దరు పని చేయకపోతే వీళ్ళకి జీతాలు, ప్రజల నుంచి ఇచ్చే జీతాలు కూడా దండగా అని చెప్పి ఇవి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ స్కూల్ పై చర్యలు తీసుకోకపోతే జిల్లా వ్యాప్త ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా ఎంఈఓ 1, ఎంఈఓ 2 కూడా సస్పెండ్ చేయాలని చెప్పి నినాదంతో ప్రశాంత్, ఆర్ఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్.